హలో అండి, నమస్తే. చాలామంది అడుగుతున్నారు కదా బోండా ఎలా చేస్తారో ఏంటని ఫుల్ వీడియో పెట్టమన్నారు. అయితే ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే పెట్టేస్తాను. నేనైతే ఎలాగ ఏమేమి వేసానో దాంట్లోన ఎలా ప్రిపేర్ చేసినానని మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఇప్పుడైతే బోండాలు వేయడం చాలా ఈజీ ఏం కాదు, కష్టమేనే. ఎందుకంటే సేపు కూడా రావాలి మంచిగా. ఓకేనండి, నేనైతే ఇప్పుడు అర కేజీ మైదా అయితే తీసుకున్నాను. మైదాతోనే చేయాలి, మైదాతోనే మంచిగా వస్తాయి. గోధుమ పిండితోనే చేస్తారు కానీ అంత బాగోదు టేస్ట్. బోండా కోసం నేను ఇప్పుడు ఏమేమి తీసుకున్నానో చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి, ఒకటి రెండు సార్లు చూడండి. ఇవన్నీ కూడా మిస్ అయితే మాత్రం బోండాలు అయితే రాదు. ఏ ఒకటి కూడా మిస్ అయినా బోండా మంచిగా రాదు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను బోండా కోసం అయితే హాఫ్ కిలో మైదా అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చి బియ్యం పిండి రెండు స్పూన్లు, గోధుమ రవ్వ రెండు స్పూన్లు. రవ్వ ఈరోజు లేదు, వేయలేదు, ఇంట్లో లేదు కాబట్టి మీరైతే కంపల్సరీ వేయాలి. కొంచెం వేస్తే క్రిస్పీ లాగా చాలా బాగా వస్తుంది. తర్వాత పెరుగు, అజ్మీను, జీలకర్ర, బేకింగ్ పౌడర్, అదే సోడా, వంట సోడా అంటారు కదా, అది ఒక స్పూన్ వేసుకోవాలి. సాల్టు, ఆయిలు. ఇప్పుడు వచ్చి పెరుగు ఇంట్లో ఉంటే ఓకేని, నాకు ఇంట్లో లేదు కాబట్టి నేనైతే పది రూపాయల ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. మొత్తం అయితే వేసేసాను. పెరుగు అయితే కొంచెం ఎక్కువే, ఒక కప్పు పడుతుంది పెరుగు. పెరిగేసిన తర్వాత బియ్యం పిండి, గోధుమ రవ్వ, అజ్మీను, జీలకర్ర, బేకింగ్ పౌడరు, సాల్ట్ వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. వాటర్ వేయకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆయిల్ వేసి ఇవన్నీ వేసి మంచిగా అయితే కలుపుకున్న తర్వాత మనకి ఎంత వాటర్ కావాలో చూసుకొని అయితే వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే చపాతీ పిండిలాగా గట్టిగా అయితే పిసుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే కొంచెం పతలా పతలా లాగా అయితే ఉండాలి. అటు ఎక్కువ పతలా కాకుండా ఇటు ఎక్కువ టైట్ కాకుండా మధ్యలో ఉన్నట్లు కలిపేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల్లాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత బాగా మెత్తగా వస్తాయన్నమాట బోండాలు. కలుపులోనే ఉంటుంది బోండా టేస్ట్ అనేది. చూడండి, నేనైతే మొత్తం కలిపేసిన తర్వాత వాటర్ అయితే వేసేసుకున్నాను. ఏంటక్క మీరు ఒకేసారి అంత వాటర్ వేస్తారంటే నాకు తెలుసు కాబట్టి ఎంత వాటర్ పడుతుందని అయితే వేసుకున్నాను. చూడండి, ఇలాగైతే ఇంత వాటర్ అయితే పడుతుంది, ఇలాగ ఉండాలి. చూడండి, నేను చూపించినట్లయితే ఉండాలి. ఇదైతే పది నిమిషాలు కలపాలి. పదంటే పది నిమిషాలు, లేకపోతే ఐదు నిమిషాలు. అది ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు, ఇది ఒక ఐదు నిమిషాలు కలిపితే కలిపేసి మూత పెట్టేసి పెట్టాలి. బయట పెట్టాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం పొంగదనమాట, అలాగే ఉంటుంది. బయట పెట్టినామనుకో మనకు పొంగుతుంది. చూడండి, మనం తీసి ఇలా వేయడానికి ఇంత లూజుగా ఉండాలంట. ఇంత లూజు ఉంటే మనకు బోండా మంచిగా వస్తుంది. ఇప్పుడు చూడండి ఎలాగ ఉబ్బుకున్నట్లు అయింది కదా. చూడండి, ఇలాగా ఇలాగ ఉండాలి. మనం బోండా వేస్తే మంచిగా వస్తుంది ఇలాగుంటే. అది కూడా నైట్ మొత్తం బయట పెట్టుకోవాలి, ఓకేనా. ఇక్కడైతే ఆయిల్ వే చట్నీ కోసం అయితే ఇదైతే నేను పుట్నాల పప్పు, చల్లగుడ్లు, నెక్స్ట్ కొబ్బరికాయ వేసుకొని చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడైతే బోండాలు అయితే అయిపోయినవండి. ఇంకా ఓకేనా, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగైతే చేసుకోవచ్చు.